శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద.
స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్యం రాజ్యం మహారాజ్యం ఆధిపత్యమయం సమంత పర్యాయ ఈశ సర్వభౌమ సర్వాయుష తదా సమంత పర్యాంతాయ గణానిధి తదా దేశ శ్లోక భీతమరుతః ఆవిశతసగ్రామే విశ్వే దేవాసరాయతి ధియం ధరాయ ధీమహి తన్నో సాయినాథ్ ప్రచోదయాత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః.
కుమార్ గౌడ్ అన్నగారు ఎప్పటికప్పుడు విద్యారంగానికి, ఉపాధ్యాయుల సమస్యలకు తన వంతు సహకారం అందిస్తూ వస్తున్నారు. ఆయన ప్రజా జీవితంలో చూపుతున్న నిబద్ధత, విద్య పట్ల చూపుతున్న ఆసక్తి మనందరికీ స్ఫూర్తిదాయకం. ఈరోజు ఆయన మన సమక్షంలో మనకు ఒక ప్రేరణ, ఉపాధ్యాయుల కృషికి సమాజం ఎప్పటికీ తోడుగా ఉంటుందనే నమ్మకాన్ని ఇస్తున్నది. అలాగే మనతో పాటు ఉన్న రూరల్ ఎమ్మెల్యే గారు రేకులపల్లి భూపతి గారికి మరియు అర్బన్ ఎమ్మెల్యే గారు ధన్పాల్ సూర్యనారాయణ గారికి మరియు అలాగే మన తాయర్ బిన్ సార్.
కట్టుకునే విధంగా మీకు అవకాశం ఇవ్వాల్సిందిగా వారిని నేను కోరుతా ఉన్నా. హైదరాబాద్లో కూడా ఎక్కడైనా అవకాశం ఉంటే, ఇది ఎవరి ప్రైవేట్ పరం కాదు కాబట్టి, ఒక సంస్థ కాబట్టి ముఖ్యమంత్రితో మాట్లాడి అవకాశం ఉన్నప్పుడు మీరు వస్తే ఒక పది మంది వస్తే తీసుకెళ్ళి ముఖ్యమంత్రితో మాట్లాడిస్తాం. అవకాశం కూడా ట్రై చేద్దాం.